తెలుగు సినిమా ప్రపంచంలో లేడీ కమెడియన్స్కు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన నటీమణుల్లో శ్రీలక్ష్మి ఒకరు. దాదాపు ఐదు వందలకు పైగా సినిమాలు, సీరియల్స్లో నటించి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానం సంపాదించారు. మేల్ కమెడియన్ల డామినేషన్లో ఉన్న రోజుల్లోనే తన కామెడీ టైమింగ్, సహజ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి నటించిన చంటబ్బాయి సినిమాలో ఆమె కామెడీ ఇప్పటికీ ప్రేక్షకులను నవ్విస్తుంది. అలాగే శ్రీవారికి శుభలేఖ, కలెక్టర్ గారి అబ్బాయి, మాయలోడు, శుభలగ్నం వంటి హిట్ చిత్రాల్లో మెప్పించారు. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ భాషల్లోనూ వందలాది సినిమాల్లో నటించారు. ఇటీవల కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా కనిపించారు. ఇదిలా ఉండగా ఈమె మేనకోడలు ఎవరో తెలుసా? దక్షిణాదిలో టాప్ హీరోయిన్గా ఎదిగిన ఐశ్వర్య రాజేష్. తమిళంలో వరుస హిట్స్తో పాటు తెలుగులో స్టార్ హీరోలతో నటించి మూడు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన నటి. శ్రీలక్ష్మి తమ్ముడు రాజేష్ ఒకప్పుడు స్టార్ హీరో. అనారోగ్య కారణంతో చిన్న వయసులోనే కన్నుమూశారు. ఇప్పుడు ఆయన కూతురు ఐశ్వర్య రాజేష్ సినిమాలో దూసుకెళ్తూ ఇండస్ట్రీలో తనదైన ముద్రను సంపాదిస్తుంది.